Hi, hello, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. అనంతపురం జిల్లా రామగిరి మండలంలో ఓ ఘోర ఘటన జరిగిందనమాట. భర్త ఇంటికి వచ్చి చూసేసరికంటే ఇటువైపు కొడుకు, అటువైపు భార్య ఇద్దరు చనిపోయి ఉన్నారు. అసలు దీనికి గల కారణాలు ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే రామగిరి మండలంలో డిప్యూటీ తహసీల్దార్గా వర్క్ చేస్తున్నాడు రవి. రీసెంట్గా ఆయనకి మధ్యలో పెళ్లి కూడా అయిందనమాట. ఆ అమ్మాయి పేరు అమూల్య. అయితే ఆయన రోజువారీగానే ఉద్యోగానికి వెళ్ళారు. సాయంత్రం వచ్చినప్పటికీ డోర్లు తెరుచుకోవట్లేదు. ఎన్నోసార్లు అమూల్య అమూల్య అని పిలిచారు, ఎవరూ పలకట్లేదు. సరే ఏమైంది, పడుకుందేమో అని చెప్పేసి దగ్గరలో ఉన్న కిటికీలో నుంచి చూశాడు. చూస్తే భార్య ఫ్యాన్కి ఊరేసుకొని కనిపించింది. హఠాత్తుగా ఆ సంఘటన చూసిన వెంటనే ఆయన అవాక్కైపోయారు. అసలు ఏం జరిగింది ఏంటి అని చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి డోర్లు బద్దలు కొట్టుకొని చూడగా భార్య అప్పటికే చనిపోయి ఉంది. మరి కొడుకెక్కడున్నాడు ఏంటి అని అటు బెడ్రూమ్కి వెళ్ళి చూస్తే బెడ్ పైన రక్తపు మడుగులలో కొడుకు కనిపించాడు. అటు భార్య లేక ఇటు కొడుకు లేక ఏం చేయాలి అనే అయోమయంలో పడిపోయాడు రవి. అసలు దీనికి గల కారణాలు ఏమిటి అని ఆరాధిస్తే ఈయన రవి అనే వ్యక్తి ఓ తహసీల్దార్, ఓ మంచి ఉద్యోగం, అసలు నిజానికి ఓ పది మందికి మంచి మాటలు చెప్పే ఉద్యోగం అయినది. కానీ ఆ అలాంటి ఒక ఉద్యోగాన్ని పెట్టుకొని ఆయన మాత్రం వాళ్ళ భార్యని ఎప్పుడూ కూడా వేధిస్తూనే ఉంటారట. అప్పటికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి అలా కాదమ్మా, నువ్వు ఇంటికి వచ్చేయు, కొడుకుని తీసుకొని రా, మేము నేను చూసుకుంటామని కూడా చెప్పారట. ఆఖరికి వాళ్ళ మామయ్య కూడా నేను ఉన్నాను నీకు, నువ్వు రా ఇంటికి, నీకు ఇంకా ఏజ్ ఉంది, నీకు కావాలంటే నీ కొడుకుని మేము అందరం చూసుకుంటాం, నువ్వు ఉద్యోగం చేసుకొని ఇంకా చాలా విషయాలే చెప్పారట. కానీ దీనికి గల కారణం ఏమిటి, ఆమె అక్కడే ఉండడం ఏంటంటే ఆయన వేధింపులు భరిస్తూ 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 అక్కడే ఉంది. ఏ రోజు కూడా అమ్మ నాకు ఈ బాధ ఉంది అని చెప్పేసి వాళ్ళకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వలేదు. కానీ వాళ్ళు చూసిన దాని ప్రకారంగా మాత్రం ఇటు అమూల్య కష్టాల్లో ఉందని ఎన్నోసార్లు ఇంటికి రా అమ్మ నేను చూసుకుంటానని కూడా చెప్పారు. కానీ ఆమె వినలేదు. వినట్లేదు కదా సర్దుకుంటుందేమో అనుకున్నారు. కానీ ఇంతటి అఘాయిత్యానికి పాల్పడుతుందని మాత్రం ఎవ్వరూ కూడా ఊహించలేరు. ఇటు అందరూ కూడా భర్తనే దూషిస్తున్నారు. ఎందుకంటే ఈయన ఇన్ని రోజుల పాటు ఆమెను ఎంత టార్చర్ చేస్తే ఆమె చనిపోవాలి అనే స్టేజ్ వరకు వెళ్తుంది అని చెప్పేసి అందరూ కూడా ఆయన్నే తప్పుపడుతున్నారు. మరి ఇప్పటికైతే పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే ఇంకా బయటకైతే రాలేదు, పోస్ట్ మార్టంకి అయితే పంపించడం జరిగింది. మరి అసలు అసలు నిజా నిజాలు ఏంటి అనేది ఇంకొద్ది రోజుల్లో మనకైతే బయటకు వస్తుంది. ఎంక్వైరీలో మాత్రం తేలింది ఏంటి అంటే చుట్టుప్రక్కల వాళ్ళకి అదే విధంగా ఆయన బంధుమిత్రులందరికీ అడిగితే ఈయన మాత్రం ఇంటికి వీళ్ళు లక్షలలో కట్నం, అదేవిధంగా బంగారం అన్నీ ఇచ్చారంట. అయినప్పటికీ నువ్వు అసలు నాకు ఏమి ఇచ్చావు అనే విధంగా ప్రతిరోజు టార్చర్ చేసేవాడిని. ఇలా చేయడం వల్లనే ఆమె ఇంతకి దారుణానికి ఒడిగట్టింది అంటూ ప్రతి ఒక్కరైతే అంటున్నారు. మరి నిజానిజాలు ఏంటి అనేది ఇంకొద్ది రోజులలో పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తేలనుంది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటనేది కమెంట్ చేయండి.